Audio Jungle.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. సీమంతం, దీనికి సీమంతోన్నయనం అనేటువంటి పేరు కూడా ఉంది. ఇది మన హైందవ ధర్మంలో, హైందవ మతంలో విశేషంగా చేసేటువంటి ఒక కార్యక్రమం. సీమంతం అనగానే చాలామంది ముత్తైదువులను పిలవడం, పుట్టింటి వాళ్ళని పిలవడం, ఈ గర్భం దాల్చినటువంటి స్త్రీకి ప్రత్యేకంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తారు. దానికే సీమంతము అనేటువంటి పేరు. అసలు నిజానికి ఈ సీమంతం అనేటువంటిది ఇప్పుడు చేస్తున్నటువంటి వాళ్ళలో చాలా వరకు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే చేస్తున్నారు. అంటే చెయ్యవలసినటువంటి విధానాన్ని తెలియక కొంత, ఎందుకు లేని కొంత దీన్ని పక్కదారి పట్టిస్తున్నారు. నిజానికి అసలు సీమంతం అంటే ఏంటి, సీమంతం ఎలా చేయాలి, ఇది ఏ విధంగా ధర్మకార్యం చెయ్యాలి అనేటువంటి విషయాలు ఈవేళ కాసేపు మనం చర్చించుకుందాం. అసలు సీమంతము అంటే మొట్టమొదటి ఏంటంటే పాపిడి ఎగదువ్వుట అనేటువంటిది ఒకటి కొటేషన్ కింద పెడతారు సీమంతము అనగానే. అది కొంతవరకు మాత్రమే తెలుసు. అయితే ఈ సీమంతం అనగానే గర్భం దాల్చినటువంటి స్త్రీ, పుట్టింటి వాళ్ళు, చుట్టుపక్కల పేరెంటాళ్ళు, ముత్తైదువులు మొత్తం అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నప్పుడు భర్త ఎదురుగా తప్పనిసరిగా ఉండాలి. ఈ కార్యక్రమానికి భర్త లేని సమయంలో చేయకూడదు. ఇది చేసేటువంటి కార్యక్రమమే అసలు భర్త ఈ సీమంతం అనేటువంటిది దగ్గర ఉండి చేయాలి. అలా చేసినప్పుడు ఆ స్త్రీ ఒక రకమైనటువంటి ఆనందాన్ని అనుభవించి గర్భంలో ఉన్నటువంటి శిశువుకి కూడా ఈ ఆనందం అనేటువంటిది చేరి ఆరోగ్యంగా అద్భుతంగా ఆ శిశువు గర్భంలో ఎదగడానికి అనేక రకములైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఈ సీమంతం చేసేటువంటప్పుడు ముఖ్యంగా ఈ భార్యాభర్తలు ఇద్దరూ కూడా, ఇప్పుడంటే ఏదో మహారాజా చేరి తెప్పించేస్తున్నారు, దాంట్లో కూర్చోబెడుతున్నారు, అమ్మాయిని ఒక్కతనే కూర్చోబెడుతున్నారు.
పేరెంట్ వాళ్ళందరూ వస్తున్నారు, ఇటు పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు తెచ్చినటువంటి స్వీట్స్ అవి అందించడం, ఏదో మంగళహారతి ఇవ్వడం అంతవరకే జరుగుతోంది. అసలు ఈ సీమంతం గురించి అసలు ఆచారం ఏంటి, పూర్వకాలంలో ఎలా జరిగేది, దీని యొక్క పద్ధతి ఏంటి అనేది ఒక్కసారి మనం ముందుకు వెళ్ళి ఆలోచించినట్లయితే, ఈ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఈ సీమంతానికి ముహూర్తం నిర్ణయించినటువంటి రోజున వాళ్ళిద్దరూ కూడా అభ్యంగ స్నానం చేసి చక్కగా ముహూర్త సమయానికి వాళ్ళిద్దరూ కూడా పీటల మీద కూర్చుని పెద్దలందరినీ కూడా ఆహ్వానించి, వేద పండితులు, స్మార్త పండితులు అందరూ కూడా రావాలి, పెద్దలందరూ రావాలి, ముత్తైదువులు రావాలి. అందరూ వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా తూర్పు ముఖంగా కూర్చుని గణపతి పూజ చేయాలి. గణపతి పూజ చేసిన తర్వాత సర్వసాధారణంగా స్థలశుద్ధి కోసం పుణ్యహవచనం చేయిస్తారు పురోహితులు. దీనికి తప్పనిసరిగా ఇంటి బ్రహ్మని ఆహ్వానించి ఇంటి బ్రహ్మ సమక్షంలో జరగడం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటి మార్గం. ఎవరైతే ఇంటి బ్రాహ్మణుణ్ణి, ఆడబడుచుల్ని మరచిపోతారో, విస్మరిస్తారో అక్కడ కొద్దిపాటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా వాళ్ళకి చెప్పకుండా, వాళ్ళని పిలవకుండా ఈ కార్యక్రమం చేయకూడదు. అదేవిధంగా పుణ్యవాచనం అయిన తర్వాత రక్షాబంధనం కట్టించాలి. ఈ రక్షాబంధనం అనేటువంటిది కార్యక్రమం ఆశాంతం కూడా చాలా రక్షగా నిలుస్తుందన్నమాట. అటు తర్వాత ఉత్తరోవరహ, అప్పుడు ఇక్కడ మన హైందవ ధర్మంలో ఉన్నటువంటి గొప్ప ఆచరణ చూడండి. ఏ కార్యక్రమానికైతే వీళ్ళిద్దరిలో ఎవరికి ప్రాధాన్యత ఉంటుందో వాళ్ళని కుడివైపు కూర్చోబెడతారు. అందుకే మీ ఇంటికి మీరు ఎవరైనా సరే ఒక బ్రాహ్మణుడు కానీ బంధువు కానీ వచ్చినప్పుడు భోజనం పెడుతూ ఉంటాం కదా మనం. ఆ భోజనం పెట్టినప్పుడు మనం ఎక్కడో ఒకటి కూర్చుంటాడులే అని ఆయనో పక్క ఈయనో పక్క కూర్చుంటారు. కానీ తప్పండి, అది అలా కూర్చోకూడదు. మీకు కుడి చేతి వైపున కూర్చోబెట్టుకోవాలి. మీ బావగారు కానీ మీ నాన్నగారు కానీ మీ ఇంటికి ఎవరైనా వస్తే అతిథిగా ఖచ్చితంగా ఆ వ్యక్తిని మీకు కుడివైపున కూర్చోబెట్టుకోవాలి. అలా కాకుండా మీరు మీకు ఎడం వైపున కూర్చోబెట్టుకుని ఆయనకి భోజనం పెట్టారంటే మీకు ఏమీ తెలియదని అర్థం అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆ వచ్చినటువంటి వ్యక్తులందరినీ, నలుగురు వస్తే నలుగురు, అందరినీ కూడా మీకు కుడి చేతి వైపున మాత్రమే కూర్చోబెట్టుకోవాలి. ఇది తప్పనిసరిగా ఆచరించవలసినటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమం.
అదేవిధంగా ఇక్కడ వరుడు ఉత్తరంగా ఎందుకు మారతాడంటే, ఈ సీమంతం అనేటువంటిది ఎవరికి చేస్తున్నారండి? ఆడపిల్లకి చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క ప్రాముఖ్యత అమ్మాయికి ఇస్తున్నారు కాబట్టి అమ్మాయి కుడివైపుకు మారుతుంది, అబ్బాయి ఎడం వైపుకు మారుతాడు. అంటే అప్పటి వరకు కూడా ఈ వధువు అమ్మాయి ఎడం వైపున కూర్చుంటుంది, ఇతను కుడివైపున కూర్చుంటాడు. ఈ రక్షాబంధన అనంతరం నూతన వస్త్రాలు ధరించేటువంటి సమయం కొంత ఉంటుంది. అవకాశం ఉంటే నూతన వస్త్రాలు ధరించవచ్చు. లేకపోయినప్పటికీ కూడా వీళ్ళిద్దరూ కూడా వధువు కుడివైపుకి మారాలి. ఇక్కడ మనం స్థాళీపాకం అది చేసినప్పుడు చూడండి, వివాహం అయిన తర్వాత కొన్ని కొన్ని సమయాలలో వధువుని కుడివైపుకు కూర్చోబెడతారు. అదేవిధంగా ఇక్కడ ప్రాముఖ్యత అంతా కూడా ఆడపిల్లకే కాబట్టి, వధువుకి కాబట్టి ఆ అమ్మాయిని కుడివైపును కూర్చోబెట్టుకోవాలి. అటు తర్వాత అక్కడ బరిహస్సు, బరిహస్సు కట్ట, చాలామంది తెలియక దర్భలు దర్భలు అంటారు. అక్కడ వాడేటువంటి దాన్ని దర్భ అనకూడదు, బరిహస్సు అనాలి. అంటే శుభకార్యక్రమాలకు తెలియక ఏం చేస్తారంటే దర్భల కట్ట ఎక్కడ ఉందండి అంటాడు ఎవడో. అలా కాదు, అక్కడ వాడేటువంటి శుభకార్యక్రమానికి ఎప్పుడు వాడినది బరిహస్సు అనమాట. బరిహస్సుకి దర్భకి కుశలకి చాలా తేడాలు ఉంటాయి. అంచేత అక్కడ ఒక బరిహస్సు కట్ట ఉంటుంది, ఇంటి పురోహితుడే తీసుకొస్తారు. బ్రహ్మమేడి పండ్ల గుత్తులు, బ్రహ్మమేడి పండ్ల గుత్తి, ఇవన్నీ కూడా అక్కడ పెట్టి వాటిని పూజ చేయాలి. ఆ పూజ చేసినటువంటి అనంతరం ఏం చేయాలట? నాభి ప్రదేశం మొదలు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఊరికి పాపిడి దువ్వేయడం సీమంతం అయిపోయింది అనుకుంటున్నారు, అది కాదు. నాభి ప్రదేశం మొదలుపెట్టి నాభి ప్రదేశం నుంచి చెయ్యాలి వధువుకి, అంటే అమ్మాయి. నాభి ప్రదేశం నుంచి మొదలుపెట్టి పాపిడి వరకు దువ్వాలట. అంటే కింద నుంచి నాభి బొడ్డు దగ్గర నుంచి లగాయతూ ఈ బరిహస్సు కట్ట, బ్రహ్మమేడి పండ్ల గుత్తి, వీటన్నిటిని కూడా పుచ్చుకుని నాభి ప్రదేశం దగ్గర నుంచి మొదలుపెట్టి పాపిడి వరకు దువ్వాలి. ఇది అసలు సీమంతం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఆ తర్వాత ఈ బరిహస్సు కట్ట, మామిడి మేడి పండ్లు ఇవన్నీ కలిపి ఆ వ్యక్తి ఆ వధువుకి పడమర వైపుకి పారవేయాలి.
పాపిడి దాకా దువ్వాలి. ఆ దువ్విన తర్వాత ఆ కట్ట అది ఏం చేయాలట, పడమర వైపుకి పారేయాలట. పారేసి ఉదకాన్ని ముట్టుకోవాలి అతను. ఇది చేయవలసినటువంటి సక్రమం. అటు తర్వాత ఏం చేయాలట, మొలకెత్తినటువంటి యవధాన్యాలు, మనకి యవలు అనేటువంటివి ఉంటాయి. ఇవి చాలామంది పాపం చూడడం కూడా జరగట్లేదు, కానీ యవధాన్యం అంటారు వీటిని. మనకి కాశీలో దొరుకుతాయి, అట్లాగే రాజమండ్రి ఇటువంటి ప్రదేశాల్లో కూడా దొరుకుతున్నాయి. మొలకెత్తినటువంటి యవధాన్యం. ఈ యవధాన్యాన్ని ఏం చేయాలి, యవలు అంటారు వీటిని. ఒక దండగా కట్టాలట. ఆ దండగా కట్టి వధువు యొక్క కొప్పుకి కట్టాలి. వధువు యొక్క కొప్పుకి కట్టాలి సక్రమంగా, చాలా చక్కగా. ఒక దండ ఎలాగైతే కడతామో, మల్లెపూల దండ ఎలా కట్టుకుంటారో కొప్పుకి చక్కగా కట్టాలి. ఇక్కడ వరకు అయిన తర్వాత ఒక మౌన దీక్ష అనేటువంటిది ఉంటుంది దంపతులిద్దరికీ కూడా. అది ఎలాగయ్యా అంటే, ఆ తర్వాత వాళ్ళందరూ వస్తారు, ముత్తైదువులందరూ వస్తారు, బ్రాహ్మణుల ఆశీర్వచనం ఉంటుంది. అదేవిధంగా వచ్చినటువంటి ముత్తైదువులందరూ కూడా ఈమెకి అనేక రకాలైనటువంటి తీపి పదార్థాలు, పండ్లు, ఏవో రకరకాల బొమ్మలు, పుట్టింటి వాళ్ళు వాళ్ళు అందరూ కూడా వాళ్ళ యొక్క యథాశక్తి సంతోషంగా అన్నీ కూడా ఇస్తారు. అది అయిన తరువాత చేయవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని ఏంటంటే, ఈ దంపతులు ఇద్దరూ కూడా చక్కగా నక్షత్ర దర్శనం చెయ్యాలి. నక్షత్ర దర్శనం అయ్యేంత వరకు కూడా మౌనంగా ఉండాలి. ఇది ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమం. నక్షత్ర దర్శనం అయ్యేంత వరకు కూడా మౌనం పాటించాలి వీళ్ళిద్దరూ కూడా. అలా ఉన్న తర్వాత తూర్పుగా కానీ ఉత్తరంగా కానీ వీళ్ళ ఇద్దరు కూడా నడిచి వెళ్ళాలి. మిగతా రెండు దిక్కులు కూడా పనికిరావు, పడమర దక్షిణం కూడా పనికిరాదు. ముఖ్యంగా తూర్పు దిశ కానీ ఉత్తర దిశ కానీ వాళ్ళిద్దరూ కూడా మౌనం పాటించి నడిచి వెళ్ళాలి. అక్కడ ఆవు దూడని ముట్టుకోవాలట. ఆవు దూడని తీసుకొచ్చైనా కట్టాలి, లేకపోతేను కట్టిన తర్వాత ఆ ఆవు దూడకి చక్కగా మేతది వేసి ఆ ఆవు దూడని వీళ్ళిద్దరూ కూడా ముట్టుకుని మౌనం విడిచిపెట్టాలట. అప్పటిదాకా వీళ్ళు మౌనంగా ఉండాలి. ఇది అసలు చేయవలసినటువంటి సీమంతానికి ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ఇది చేసుకుంటూ వాళ్ళ వేడుక ప్రకారం వాళ్ళు కావాలనుకుంటే ఇంకా ఏదైనా కూడా సరదాగా చేసుకోవచ్చు, కానీ ముఖ్యమైనటువంటిది ఇది. కానీ ఏం చేస్తున్నారు చాలామంది మధ్య పాపిడి ఎగదూగుతున్నారు, అదొకటి మాత్రం చేస్తున్నారు కొంతమంది తెలుసున్నటువంటి వాళ్ళు. కానీ చెయ్యవలసినటువంటి విధి విధానం ఇది. ఈ సీమంతాన్ని ఎప్పుడు కూడా తొలిచూలు వాళ్ళకి చేస్తారు. నాలుగవ నెలలో చేయాలి. ఇది లెక్క ప్రకారం ఏంటంటే నాలుగవ నెలలో చెయ్యాలి. ఈ సీమంతం ఎంత ముఖ్యమైనది, ఎంత గొప్పది అంటేట, ఈ సీమంతం కనుక చేసినట్లయితే ప్రథమంగా ఈ చేసేటువంటి కార్యక్రమానికి ఆ శిశువు చాలా చక్కగా మానసికంగా ఆరోగ్యంగా అద్భుతంగా మంచి విద్య అన్నీ ఉండేలాగా అన్ని రకాలుగా కూడా వంశానికి, వంశాభివృద్ధికి, వంశానికి వన్నె తీసుకొచ్చేటువంటి వ్యక్తిగా జన్మించడం జరుగుతుంది. ఈ సీమంతం ఎంత ముఖ్యమైందంటే ఒకవేళ ఎటువంటి పరిస్థితుల్లో అయినా చెయ్యడం మర్చిపోయినా, ఏ కారణం చేతనైనా జరగకపోయినా ఈ సీమంతాన్ని ఏం చేయాలంటే ఒడిలో ఉంచుకుని తర్వాత ఈ అబ్బాయి పుట్టేసిన తర్వాత సీమంతం చేయకుండా ఉంటే, ఏ కారణం చేతైనా కూడా సీమంతం చేయకుండా శిశువు జననం అయిపోతే, అంటే పురుడు వచ్చేస్తుంది అనమాట. పురుడు వచ్చేస్తుంది, అబ్బాయి అమ్మాయి పుడతారు. ఆ పుట్టినప్పుడు బారసాల సమయంలో కూడా ఈ కుర్రవాణ్ణి పెట్టుకుని ఈ సీమంతానికి సంబంధించినటువంటి కార్యక్రమం చేయమని శాస్త్రం చెప్తుందన్నమాట. అంటే ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో అయినప్పటికీ కూడా ఈ సీమంతాన్ని మర్చిపోకూడదు, తప్పనిసరిగా చెయ్యాలి. అలా చేసినట్లయితే వంశాభివృద్ధి చెందవలసినటువంటి శిశు జననం జరుగుతుంది, వాళ్ళ వంశం అభివృద్ధి చెందుతుంది, ఆరోగ్యకరమైనటువంటి బాలారిష్టాలు లేకుండా చాలా చక్కగా ఆరోగ్యకరమైనటువంటి పూర్ణాయుర్దాయం కలిగినటువంటి సత్పురుషులు అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుట్టడం జరుగుతుంది. అటువంటి సమయంలో బారసాల చేసేటువంటి రోజున ఈ శిశువుని ఒడిలో పెట్టుకుని అప్పుడు కూడా సీమంతానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం అంతా కూడా తప్పనిసరిగా నెరవేర్చమని చెప్తుందన్నమాట శాస్త్రం. ఇదంతా కూడా శాస్త్ర ప్రకారం కనుక చదివినట్లయితే, శాస్త్ర ప్రకారం చేసినట్లయితే అంతా కూడా ఈ ఆయురారోగ్య భోగభాగ్యాలతోటి ఈ పిల్లలు గొప్పగా అన్ని రకాలుగా కూడా ఆయుర్దాయంతో భోగభాగ్యాలతోటి కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఇది ఇప్పటి వరకు తెలిసినా తెలియకపోయినా తప్పనిసరిగా ఈ విధంగా సీమంతం కనుక చేసినట్లయితే అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. అటు తర్వాత ఆశీర్వచనం, మంగళారతి ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఉంటాయి. శుభం. Bhagavatula Lakshmi Narasimhamurthy, nine double four zero nine eight nine four nine six. శుభం.